మాజీ సీఎం జగన్పై మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఫైర్ అయ్యారు. TDP పార్టీని విమర్శించే స్థాయి YCP కి లేదన్నారు. ఆనాడు కాకినాడ సీపోర్ట్ను బెదిరించి బలవంతంగా అరబిందోకి రాయించుకున్నప్పుడు రైతులు గుర్తుకు రాలేదని నిలదీశారు. నాలుకుంది కదా అని ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. త్వరలో దోషులను శిక్షించి రైతులకు న్యాయం చేస్తామని, అరబిందో కాలుష్యం నుంచి మత్స్యకారులను ఆదుకుంటామని ఎస్వీఎస్ఎన్ వర్మ అన్నారు.
రైతుల సమస్య తెలియకుండా ఏం చెప్పాలి నీకు? దాడిశెట్టి రాజా గారు అందరికీ ఏదో కొన్ని వ్యసనాలు ఉంటాయి, అది తప్పులేదు. మీ వ్యసనాలు ఏంటి? మంత్రి అయి ఉండి మీరు ఎక్కడ శ్రీలంక పోవడం, 15 రోజులకు ఒకసారి రావడం, మిగిలిన అన్ని రకాలుగా మీరు మత్తులో ఉండడం, ఏ రోజు రైతుల గురించి ఆలోచించే ఒక్క రైతుల గురించి ఏ రోజన్నా సెజ్ రైతుల గురించి ఇప్పుడు ఏదైతే మిగిలిపోయిన 800 ఎకరాలు అరవిందోలో కానీ ఇటు పోర్టులో కానీ మిగిలిపోయిన 840 ఎకరాల గురించి ఒక్క మీటింగ్ అన్నా కలెక్టర్తో పెట్టించావా? వీళ్ళందరినీ ఏ రోజన్నా కలెక్టర్ దగ్గర పంపించి మాట్లాడించావా? ఒక్క పైసా బెదిరించారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నని చెప్పి భయపడిపోయారు రైతులు. ఏమవుద్దో అని చెప్పి భయపడ్డారు, సముద్రంలో దోసేస్తారు. ఈవేళ వచ్చి మాట్లాడుతున్నాం, నువ్వు ఇచ్చిన జీవో 10 లక్షలకి ఇచ్చావు, సిగ్గు లేకుండా. జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లేదు, మీకు సిగ్గు లేదు. 10 లక్షలకు మీరు జీవో ఇచ్చి కాగితం మీద సంతకం పెట్టి ఈవేళ మీరు తెలుగుదేశం పార్టీని విమర్శించడానికి మీ స్థాయి ఏంటి? ఎస్ఈజెడ్ ఓఎన్జీసీ పేరుతో దోచుకున్నది రాజశేఖర రెడ్డి కుటుంబం, అందులో జగన్మోహన్ రెడ్డి అనుకుంటే పాత్ర, చంద్రబాబు సంబంధం లేదు. దాన్ని మళ్ళీ రెండోసారి దోచుకున్నది జగన్మోహన్ రెడ్డి, బినామీ పేర్లు విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి జిఎంఆర్ని బెదిరించి ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు జగన్మోహన్ రెడ్డి మట్టికి సైతాల్లో వదలలేదు ఎక్కడ. ఎస్ఈజెడ్ 5 ఏళ్ళు మంత్రిగా నిద్ర.